Hi, good afternoon. ఎలా ఉన్నారు మీరందరూ? నాకు కమెంట్లో చెప్పండి. సో అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చాను చెప్పాను కానీ నిన్న. సో ఇక్కడ పిల్లల బట్టలు ఇస్త్రీ చేస్తూ ఉన్నాను. మా రమ్య వాళ్ళ ఆడపడుచు కూతురు, అదే రమ్య వాళ్ళ మేనకోడలిది పెళ్ళి అన్నమాట. రమ్య వాళ్ళ అత్తయ్య వాళ్ళు ఫోన్ చేసి నువ్వు రాకపోతే ఎట్లా బిడ్డ అని మా పెద్దమ్మ వాళ్ళు ప్రేమ పిలిచారు. సో నేను వచ్చేసాను మా బావ వాళ్ళతోటి. పొద్దు పొద్దునే తేజుగా టీవీ చూస్తూ ఉంటే నేను బట్టలు ఇస్త్రీ చేస్తూ ఉన్నాను. వాడికి, తేజుకి, రితుకి డ్రెస్. యాక్చువల్ ప్లాన్ ఏం లేదు కాబట్టి కొత్త బట్టలు ఏం కొనలేదు నేను. అండ్ ఆబ్వియస్లీ నా పిల్లలకి కొత్త బట్టలు స్పెషల్గా ఉండవు, అన్నీ వేస్తూ ఉంటాను కాబట్టి. సో అప్పుడు స్టిల్ మన డైట్ రన్ అవుతూ ఉంది. అంటే ఇప్పుడు కూడా మళ్ళీ ట్రాక్లోకి ఎక్కాను వన్ వీక్ తర్వాత. సో నేను ఆ రోజు ఏం తిన్నానని షూట్ చేశాను. ఇన్స్టాగ్రామ్లో మీరు చూస్తే మీకు తెలుస్తుంది. సో చేపల పులుసు, రెండు ఇడ్లీలు, dry fruit laddu, apple, eggs ఇవన్నీ తిన్నాను అనమాట. డ్రై ఫ్రూట్ లడ్డు అప్పుడు అందులో పెట్టలేదు, తర్వాత తినేసాను అనమాట. సో రమ్య వాళ్ళు మార్నింగ్ వచ్చారు కొంచెం లేట్గా, 11కి ఏమో పెళ్ళి ఉంది. మేము ఇంకా రెడీ అయ్యి బయలుదేరాలన్నమాట. సో నా స్నానం అయిపోయింది, పిల్లల స్నానాలు అయిపోయినాయి. రమ్య, తిరుపతి అన్న వాళ్ళు ఇందాకే వచ్చారు కాబట్టి వాళ్ళ స్నానం అయిపోతే ఇంకా మనం వెళ్ళిపోవచ్చు పెళ్ళికి. సో బాగా అనిపించిందండి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఏ పెళ్ళికి నేను అటెండ్ అవ్వలే. అంటే మేము ఎవరం, శేఖర్ మేము ఎవరం ఏ పెళ్ళికి అటెండ్ అవ్వలే. వీళ్ళు వెస్టేజ్ మాత్రలు ఇవన్నీ అన్ని మెడిసిన్ వేసుకుంటారు అనిపించారు. నాకు ఏదైనా రోగం వస్తే ఒక్క మెడిసిన్ వేయడానికే ముక్కులోకి వచ్చేస్తుంది. ఏం లేకుండా ఇవి అయితే హర్బల్ మెడిసిన్స్ అంటే వాళ్ళు వేసుకుంటున్నారు, ఇంకా వాళ్ళ ఇష్టం అది. సో రమ్య వెస్టేజ్లో బిజినెస్ చేస్తుంది కదా, సో అవి హెల్త్కి మంచివి అంట మెడిసిన్స్. అవి ఏంటో నాకు తెలియదు. సో నెక్స్ట్ ఏంటంటే get ready with me shoot చేశాను. ఇది మన గృహప్రవేశం శారీ. అప్పుడు పెద్ద గందరగోళం అయిపోయి గృహప్రవేశానికి కట్టుకోవాల్సి వచ్చింది ఈ శారీ. సో నేను రెడీ అవుతున్నానంటే ఇలాంటి హెవీ శారీస్ కానీ ఏ శారీస్ అయినా కానివ్వండి, మా అత్తయ్య ముందు ఉంటుంది. రమ్య తనకు తను శారీ కట్టుకుని నాకు ఇంకా పర్ఫెక్ట్గా రాదు. సో మా అత్తయ్య హెల్ప్ చేస్తుంది అనమాట. సో ఈ శారీ ఆర్కే కలెక్షన్స్లో బ్రైడల్ వియర్లో నేను పిక్ చేసుకున్నాను 5 ఇయర్స్ బ్యాక్. సో చాలా బాగుంటుంది అండ్ నాకు బాగా ఇష్టం ఈ శారీ. కానీ ఏంటంటే నాకు ఆ రోజు అత్తయ్య పళ్ళు పెద్దగా వేశారండి, దానివల్ల నేను మనం ముందే చబ్బిగల్ ఇంకా లావుగా అనిపించాం. సో ఆ రోజు నా వెయిట్ 76.9 అంటే 77 ఉంది. మళ్ళీ వన్ వీక్ మర్చిపోయాను కదా, డైట్ చేయలే కదా, మళ్ళీ 79 అయింది, బౌన్స్ బ్యాక్ లాగా. సో మళ్ళీ తగ్గించుకోవాలి. సో మెయింటెనెన్స్ మెయిన్, అది మన దగ్గర లేదు, ఓకేనా. సో నెక్స్ట్ ఏంటంటే Totally I'm ready. ఇంకా గాజులు ఇవన్నీ వేసుకోవాలి. సో ఫ్రాంక్ ఒక విషయం చెప్తాను, నా పాచి మోము ఎట్లయితే మీరు వీడియోలు చూస్తారో నేను ఫంక్షన్లో కూడా అట్లే వెళ్తాను. సో మా శేఖర్ వాళ్ళ సైడ్ ఫంక్షన్లకు లిప్స్టిక్లు పెట్టుకొని వెళ్తే ఎవరో దిగిరమ్మ తల్లి అన్నట్టుగా చూస్తారు. సో ఫౌండేషన్ కానీ పౌడర్ కానీ నేను నా ఫేస్కి ఏది పెట్టను. మీరు చూసేదే నా రియల్ అండ్ రా ఫేస్, నా real and raw vlogs. So మనం లిప్స్టిక్లు ఇవన్నీ ఏం పెట్టుకోం, జస్ట్ వీడియో పర్పస్లో పెట్టుకుంటాం. సో జడ బిల్లలు పెట్టేసింది మా అత్తయ్య, నేను రెడీ అయ్యాను. సో ఇప్పుడు ఇక్కడ చాలామందికి డౌట్ రావచ్చు, రమ్య కంటే ఎక్కువ అత్తయ్య నన్నే రెడీ చేస్తుంది అంటే, అవునండి నన్నే రెడీ చేస్తారు, ఎందుకంటే నాకు సరిగ్గా రెడీ కారాదు అనేది మా అత్తమ్మ ఉద్దేశం. ఎందుకంటే నేను జ్యువెలరీ పెట్టుకోవడానికి ముందు ఉండను, నాకు ఇంట్రెస్ట్ ఉండదు. సో మా అత్తమ్మ అందుకే తనకు తోచి అని నాకే రుత్తా ఉంటుంది. రమ్య తనకు తాను బాగా రెడీ అవుతుంది, జ్యువెలరీ వేసుకోవడం, శారీ పిక్ చేసుకోవడం ఇవన్నీ కూడా తన బేసిక్ మేకప్తో పాటు. సో నేనేంటంటే కొంచెం నెగ్లెక్ట్గా ఉంటాను మా అత్తయ్య ఫీలింగ్. సో అందుకని చెప్పేసి కొంచెం స్పెషల్ కేర్ తీసుకుంటారు. సో ఫైనలీ నేను రెడీ అయిపోయాను. జడబిల్లలు భలే క్యూట్గా ఉన్నాయి కదండి నిజంగానే. ఇక్కడ నల్లని జుట్లు ఇట్లా జడబిల్లలు కానివ్వండి, యాక్సెసరీ ఏది పెట్టినా బాగా అనిపిస్తాయి. సో ఫైనల్ లుక్ ఇది. గాజులు వేసుకుంటా ఉన్నాను పింక్ కలర్వి. యాక్చువల్ ఈ శారీ కట్టుకుంటాను ఉద్దేశం లేకుండే, మా అత్తయ్య తీసి ఇచ్చినారు ఇదే కట్టుకోమని చెప్పేసి. గాలిపిల్లలు నాకు 10-15 చీరలు ఉన్నాయి, ఈడ బీరోలు ఉంటే ఆడ బీరోలు, అక్కడే అక్కడ ఇక్కడ ఇక్కడే పెట్టుకుంటాను అనమాట. సో వాటిలో ఇది కూడా అక్కడే ఉండిపోయింది 4 ఇయర్స్ నుంచి. ఇది ఎప్పుడు కట్టలేగా బిడ్డ, కట్టుకో బాగుంటుంది అన్నారు. దాన్ని నాకు ఇక్కడ కూడా ఒకటి వచ్చింది. మా అత్తయ్యతో అదే అంటున్నాను, నా జ్యువెలరీ ఉన్న రోజులు ఎవ్వరు ఫంక్షన్ చేయలేదు, నా జ్యువెలరీ ఇప్పుడు బ్యాక్లో ఉంది, ఇప్పుడు ఫంక్షన్ ఉంది చూడత్తమ్మా అని చెప్పేసి. మా అత్త ఏమో ఏమైంది బిడ్డ, గోల్డ్ ఎవరు వేసుకుంటున్నారు, అంతా రోల్డ్ గోల్డ్ వేసుకుంటారు, ఉన్నప్పుడు నువ్వు ఏదో వేసుకున్నట్టు అనవాటి అని చెప్పి తిడతా ఉందన్నమాట. సో మొత్తంకైతే రెడీ అయిపోయాను. నెక్లెస్ వేసుకుంటాను, నెక్లెస్ వేసుకున్నాను. సో తర్వాత గాజులు వేసుకున్నాను. ఇంత నేను రెడీ. ఇప్పుడు ఈ నెక్లెస్ గోల్డ్ అని అడగొద్దు, కాదు కూడాను. సో ఫైనల్లీ రెడీ అయిపోయాక ఒక చిన్న క్లిప్ తీసుకున్నాను. రమ్య గారు ఇంకా రెడీ అవుతుంది, తిరుపతి అని తిడుతూనే ఉన్నాడు రమ్య లేట్ చేసినందుకు. ఎందుకంటే మరీ తిరుపతి అన్న వల్ల అక్క కూతురుదే కదా, వాళ్ళు ముందే ఉండాలి కదా అక్కడ. సో రెడీ అయిపోయాం, చలో ఎక్కడ వెళ్ళి మానవాడ అవతల కొత్తపేటలో పెళ్ళి ఉంది. కానీ ఒక విషయం అర్థమైంది నాకు, ఈ డైట్లో వేసినప్పుడు పెళ్ళిళ్ళు పేరెంటాలు పోవద్దండి, ఇలా పెళ్ళిళ్ళు పేరెంటాలు పోయినా లేవన్నప్పుడే డైట్ చేయాలి. ఎందుకంటే ఆ పెళ్ళికి పోయానా నా డైట్ మొత్తం గందరగోళం అయిపోయింది. మా ఫ్రెండ్ పెళ్ళిలో నేను చాలా స్ట్రిక్ట్గా ఉన్నాను, కానీ ఆ పెళ్ళి ఐస్ క్రీమ్స్ తిన్నాను మంచిగా.
మంచిగా ఐస్ క్రీమ్ తిని ఇక కథం. నాలాంటి వాళ్ళకి ఎట్లా అంటే ఒక్కటి వచ్చింది అనుకోండి చీట్ మీల్, ఇక అదే అయిపోతుంది. కానీ ఎస్, నో రిపీట్, మళ్ళీ రిపీట్ చేయాలని నాకు నేను బలంగా అనుకొని ఈరోజు మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ చేశానండి. సో చలో స్టార్ట్ అయిపోదాము. రమ్య ముందర కూర్చుంది, అక్షయ్, నేను, నా ఇద్దరు పిల్లలు వెనకాల కూర్చున్నాను అనమాట. సో ఇది పెళ్ళి మండపం. అక్కడ నేనేం షూట్ చేయలేదండి, ఎందుకంటే ఆబ్వియస్లీ అందరికీ అన్నీ నచ్చవు, మేబీ వాళ్ళకి నచ్చకపోవచ్చేమో అన్న ఉద్దేశంతో. నా కొడుకు ఆడ డ్రోన్ తిరుగుతూ ఉంటే, నాని ఇది హెలికాప్టర్, నాని నాకు హెలికాప్టర్ కావాలని ఆ డ్రోన్ వెనకాలే ఉన్నాడు. Thank God ఆ కెమెరామ్యాన్ ఆ డ్రోన్ని కిందికి అనలేదు. ముందే చెప్పిన, ఆ డ్రోన్ కిందికి వచ్చిందో అది డేంజర్ జోన్లో ఉన్నట్టే. నా కొడుకు తీసుకుంటే అయితే ఇయ్యడు, నేనైతే ఏడిపించాను, ముందే చెప్పిన వాళ్ళకి. వీడు మాత్రం ఆ స్టేజ్ మీద వాళ్ళ ఫోటోలు తీసిన పెళ్లి కూతురు కంటే ఎక్కువ వీడియో కనిపించి ఉంటాడు. ఎందుకంటే ఇటు ఇటు అటు అటు ఇటు ఆ డ్రోన్ ఎటు వెళ్తే మావాడ ఫంక్షన్ హాల్ మొత్తం తిరిగినాడండి. సో ఇది ఏమంటారు, తనే మనిషులు. మీరు ఇదివరకు నా వీడియోస్లో ఎప్పుడో చూసుంటారు. సో తనేమో మనీ వాళ్ళ కూతురు, వీళ్ళ అన్నయ్య కూతురు అనమాట. సో ఇంకా మేము వెళ్ళిపోవాలి, రమ్య వాళ్ళకి లేట్ అవుద్ది, పిల్లలకి నైట్ చలి పెడతా అని చెప్పేసి అత్తయ్య మనం వెళ్ళిపోదాము ఇంకా చాలా అని చెప్పేసి 3 o'clock అంటే మా తిరుపతి అన్న మళ్ళీ డ్రాప్ చేసి వచ్చారనమాట. ఆ నెక్స్ట్ నేను ఎక్కేసాను మబ్బుల బస్. మబ్బుల 5కి మా గాలిపెళ్ళ ఉంటుంది. సో ఆ రోజు బస్ ఎక్కి ఇంటికి వచ్చి ఫ్రెష్ అప్ అయి స్నానాలు చేసి మేము వెళ్తాం బయటికి. ఎక్కడికి? 25thకి రంగమణులది గృహప్రవేశం ఉంది కదా. సో ఒక 2 శారీస్కి బ్లౌజెస్ కుట్టించుకోవాలి, కంప్యూటర్ వర్క్ ఎంబ్రాయిడరీ వేయించడానికి ఇవ్వడానికి వెళ్తున్నాం అనమాట. ఆన్లైన్ బొటిక్ అది, మీకు కావాలంటే నేను డీటెయిల్స్ చెప్తాను. బట్ నేను ఎట్లా మేము కేపీ వచ్చి మేము జేఎన్టీ దగ్గరికి వెళ్తున్నాం. సో అక్కడ మేఫిల్లో తినడానికి వెళ్తాం, ఎందుకంటే ఇది 14th రోజు, 15thకి రితు బర్త్డే, 15th రోజు పండగ కూడా. సో ఈరోజు లంచ్ బయట అని చెప్పేసి ఇక్కడ అంటే నేను మేఫిల్కే వెళ్దామన్నాను. సో అక్కడ దగ్గరలోనే ఆన్లైన్లో ఒక ఇన్స్టాలో బొటిక్ నడిపిస్తారు ఒకరు, వాళ్ళ ఇల్లు ఉందన్నమాట. సో తనకి వెళ్ళి బ్లౌజెస్ ఇచ్చి వస్తే తను కొరియర్ చేస్తా అన్నారు రిటర్న్లో. సో వెళ్ళి డిజైన్ సెలెక్ట్ చేసి బ్లౌజ్ ఇవ్వడానికి అటు వెళ్ళి ఇటు తినేసి వస్తామన్నమాట. సో ఈ పని అయితే తొందర అయిపోతుందండి. మనకి మెట్రో శాంక్షన్ అయిందండి. అప్ టు పటేల్ కూడా కాదు, ఏమంటారు, బీరంగూడ దాటినాక కూడా, అప్ టు దాటినాక ఏది వస్తుందో నాకు గుర్తొత్తలేదు. తర్వాత ఏంటంటే మా ఋతుగాడు సూపర్ ఎగ్జైట్గా ముందర కూర్చున్న తర్వాత ఏదో అయింది, వచ్చి వెనకాల వచ్చి కూర్చున్నాడు. తేజు ముందర కూర్చున్నాడు అనమాట. సో మొత్తం అయితే బాగా అనిపించింది, వెల్ స్పెండెడ్ డే అనమాట. అప్పుడప్పుడు ఇలా పోతూ ఉండాలి, బాగా అనిపిస్తుంది. నాకు ఫేవరెట్ అంటే శేఖర్కి అసలు తినడమే ఇష్టం లేదు. మేము పిల్లలు మేము తింటాం తీసుకెళ్తా ఉన్నాడు. ఈ మధ్య బిర్యానీలో బయట నాన్ వెజ్లో అది వచ్చింది ఇది వచ్చిందని చెప్తుంటే తనకి భయం వేసింది. నాకు అట్లాంటి వీడియోలు ఏం చూపించకు, నేను ఫిక్స్ అయ్యాను మెహఫిల్లో బిర్యానీ తింటా అని చెప్పి నేను చూడలేదు. సో వాళ్ళు వెళ్ళడం వెళ్ళడమే ఆ లిఫ్ట్లో ఒక బాయ్ ఉంటాడు కదా, అతను థర్డ్ ఫ్లోర్ తీసుకెళ్ళిండు. అది బార్కి తక్కువ రెస్టారెంట్కి ఎక్కువ ఉంది, నాకు నచ్చలేదు. మళ్ళీ కిందికి వచ్చాం, సెకండ్ ఫ్లోర్కి వచ్చాం. సో ఏంటో నాకు బాగా నచ్చిందండి మెహఫిల్ బిర్యానీ, కమ్మగా అనిపిస్తుంది, మంచిగా ఉంటుంది టేస్ట్. ఇవన్నీ ఇంకేం ఆలోచించాం, ఎందుకంటే తినడానికి వచ్చినాం కదా అని చెప్పేసి. సో తేజు చూడండి, తేజుకి అయితే ఫోన్ చూడాలి, లేదా ఫ్రెండ్స్తో ఆడాలి, లేకపోతే పెయింటింగ్ వేసుకోవాలి. వాడు ఖాళీగా ఉండలేడు, వాడికి చిరాకు వస్తుంది, నాకు బోర్ కొడుతుందమ్మా అంటాడు. బట్ పిల్లలకి బోర్ కొట్టనివ్వాలండి, అప్పుడే వాళ్ళ దిమాగ్ పనిచేస్తుంది. సో ఫేస్ అప్పుడు ఎంత బక్కగా అయింది కదండి, మళ్ళీ అంత పిచ్చి పిచ్చేసి మళ్ళీ మొదటికి వచ్చాను కదా, మళ్ళీ నేను మొదటికి వస్తాను, మళ్ళీ నేను నా ఫేస్ స్లిమ్ చేసుకుంటాను. కన్సిస్టెన్సీ అనేది మెయిన్ కీ అండి. మీరు డైట్ ఎక్సర్సైజ్ ఏది చేసినా అది లేదనుకోండి ఇంతే బౌన్స్ బ్యాక్, అది ఏదైనా కానివ్వండి. సో తర్వాత ఏంటంటే ఆర్డర్ ఇచ్చాం chicken lollipop, sorry chicken drumsticks and biryani, chicken biryani, mutton biryani and double ka meetha, ఈ 3 ఆర్డర్ ఇచ్చాం. అందులో మా రుత్తుగాడు ఈ తింటాడు, చికెన్ పీసెస్ తింటాడు, బిర్యానీ సరిగా తినడు, మళ్ళీ డబల్ కా మీఠా కొంచెం తింటాడు అనమాట. సో నా సైడ్ ఎప్పుడు రుత్తు ఉంటాడు, శేఖర్ సైడ్ తేజు ఉంటాడు. శేఖర్ తేజుకి ఫీడ్ చేస్తాడు, నేను రిత్తుకి ఫీడ్ చేస్తాను అనమాట. సో మొత్తానికైతే చాలా రోజుల తర్వాత నా ఫేవరెట్ బిర్యానీ తిన్నాను. యాక్చువల్లీ నిన్న మటన్ చికెన్ రెండు తిన్నాను, ఎందుకంటే నిన్న పెళ్ళి ఉండే కదా. సో ఈరోజు బిర్యానీ. అండ్ ఆ తర్వాత రితుగాడి బర్త్డే వీడియో మీరు అందరు చూస్తున్నారు. ఇది చూడండి, నిజంగానే పెద్దోడికి చిన్నోడికి చాలా తేడా ఉంటుంది. రితు వాడుతూ వాడు చేతితోటి తినడానికి ట్రై చేస్తాడు, బట్ తేజు తినలేడండి, తినడు కూడా, మనమే తినబెట్టాలి వాడికి, పర్ఫెక్ట్గా తినరాదన్నమాట. మనం సన్నగా అయితే మెయిన్ ఫేస్లో తెలుస్తుంది ముందు తేడా, ఒక 5 kgs తగ్గాక. సో ఏదో శేఖర్ గారికి మేము తింటున్నాం కదా అని ఇంత వేసుకొని తిన్నారన్నమాట. సో మొత్తంగా మా రుత్తుగాడి బర్త్డే పార్టీ అయితే ఇట్లా.